నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. నవ్యాంధ్రలో నవశకం ఇప్పుడు ప్రారంభమైంది. ప్రధాని మోదీ సమక్షంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో సహా 25 మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అసలు ఈ పరిణామం, దేశాధినేతల సమక్షంలో జరిగినటువంటి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈ మొత్తం ఏపీ ప్రగతికి ఎలాంటి బాటలు వేస్తుందన్నది Pratidhwaniలో చర్చిద్దాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు ఏ శ్రీనివాసరావు గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే పోతుల బాలకోట గారు, అమరావతి దళిత బహుజన జేఏసీ. ముందుగా శ్రీనివాసరావు గారు, అంటే ప్రధాని మోదీ, అమిత్ షా ఇలాంటి కేంద్ర మంత్రులు, దిగ్గజాల ప్రముఖుల సమక్షంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. అసలు ఈ అంశం, ఈ పరిణామం అంతా కూడా ఏపీ ప్రగతికి ఎలాంటి బాటలు వేస్తుందంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగిన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం, దేశాధినేతలు కూడా దిగ్గజ నాయకులు, దేశాధినేతలు ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. అలాగే సౌత్లో సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, తెలుగు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా బాక్స్ ఆఫీస్ బొనాంజా, అంటే రెండు పాత్రలు ఇక్కడ బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే తెలుగు ప్రజల ఆశేషాభిమానాన్ని పొంది బాలకృష్ణ గారు ఆ కన్నుల పండుగ ఒక రకమైన అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైందండి ఈరోజు. అయితే ఇది మనకు చూడటానికి కన్నుల పండుగగా ఉంది, చాలా సంతోషంగా ఉన్నారు జనం అందరూ కూడా. చాలామందికి నారా చంద్రబాబు నాయుడు అను నేను అనేటువంటి ఆ మాట వినగానే జనాల్లోంచి ఒక రకమైన ఓరు వచ్చింది, గూస్ బంప్స్ అంటారు కదా. అలాగే ఆ కార్యక్రమంలో పాల్గొన్న చాలామంది భావోద్వేగానికి గురయ్యారండి. అది స్పష్టంగా తెలుస్తూ ఉంది మనకి.
రైట్.
అది నిజంగానే దాంట్లో పాల్గొన్నప్పుడు ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఎందుకంటే అనేక కష్టాలు, కడగండ్లు, ఇక్కట్ల పాల నుంచి ఒక్కసారి విడుదలైనట్టుగా అనిపించి ప్రతి ఒక్కరికి కూడా అలా అనిపించింది. అయితే మీరు రాష్ట్రాభివృద్ధికి, ప్రగతికి, పురోగతికి ఏ రకంగా ఉపయోగపడుతుందని మీరు అడిగిన ప్రశ్నకి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఆయన అభివృద్ధి ఆయన హాబీ అండి. ఎందుకంటే అసలు ఆయన వద్దన్నా కూడా ఆ కార్యక్రమం ముందు చూపు, దార్శనికత, అభివృద్ధి కాముకత, అసలు ఏం చేయాలి రేపు అనేటువంటి కార్యక్రమంలో నిత్యం నిమగ్నమై ఉంటాడు. కాబట్టి దాంట్లో మన సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే రాష్ట్రం కేంద్రం మధ్య సంబంధాలు డెఫినెట్గా బాగుంటాయి. ఎందుకంటే అక్కడ ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉంటుంది కాబట్టి రాష్ట్రం కేంద్రం మధ్య ఉన్న సంబంధాల విషయంలో కూడా ఎవరు సందేహపడాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏమవుద్దంటే ఎవరన్నా పెట్టుబడిదారులు రావాలనుకున్నా, రాష్ట్రానికి ఒక రూపాయి పెట్టుబడి పెట్టాలన్నా, కంపెనీలు తీసుకురావాలన్నా ఎవరు కూడా సందేహం లేకుండా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది దీనివల్ల డబుల్ ఇంజిన్ సర్కార్ అని బీజేపీ అన్నా, నేనైతే రాష్ట్రం మధ్య కేంద్రం మధ్య సత్సంబంధాలు అంటే వాళ్ళు భిన్నమైన వైఖరులు ఉన్నా, భిన్న భావజాలం ఉన్నా, వేరే పార్టీలు ఉన్నా సరే వాళ్ళు పక్కనే తెలంగాణలో చూసాం, రేవంత్ రెడ్డి గారు బడాబాయ్ అని చెప్పాను రేవంత్ మోడీ గారిని. కాబట్టి ఆ రకమైన సంబంధాలు ఉంటే రాష్ట్రాభివృద్ధి ఖచ్చితంగా ఉంటుందండి. ఇది చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలు ఈ పర్టిక్యులర్ ఆంధ్రప్రదేశ్ మొన్న జరిగిన ఎన్నికలు అనేటువంటిది వాళ్ళు విముక్తి కోసం పోరాడారండి. నిజంగా నాకేమనిపిస్తుంది అంటే ఒక సాధారణ సగటు పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ తెలుగువాడిగా నాకేమనిపిస్తుందంటే నీ అభివృద్ధి కంటే కూడా న్యాయం జరగాలి రాష్ట్రానికి అనిపిస్తుంది. ఈ రాష్ట్రానికి న్యాయం అంటే ఆ న్యాయం అన్న దాంట్లోనే అభివృద్ధి ఉంది, శాంతి భద్రతలు ఉన్నాయండి, ఉపాధి కల్పన ఉంది, పరస్పరం గౌరవించుకొని భాష పట్ల క్రమశిక్షణ కూడా ఉందండి. ఇవన్నీ కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు. అలాగే ఆంధ్రప్రదేశ్ రోగగ్రస్తమైందండి. అంటే హిరోషిమా నాగసాకిలో జపాన్లో జరిగిన దాడి జరిగినప్పుడు ఎలాంటి విధ్వంసం జరిగిందో, ఒక వ్యక్తి, క్రూరుడైన వ్యక్తి దశాబ్దాల చరిత్ర గల సంస్థలను నాశనం చేయాలనుకోవటం, వ్యక్తుల్ని కించపరచాలనుకోవడం, వాళ్ళ పరపతిని తగ్గించాలనుకోవటం, అలాగే రాష్ట్రంలోని మతాల మధ్య, ప్రాంతాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టి విభజనవాదాన్ని తెరదీసి క్లాస్ వార్ అనేటువంటి ఒక పాలకుడు క్లాస్ వార్ అటువంటి నాన్సెన్స్ ఇలాంటివన్నీ చేసిన తర్వాత ప్రజల్లో ఒక రకమైన అభద్రత, ఆందోళన, ఒక రకమైన ఆక్రోశం కింద మారిపోయిందండి ఇదంతా.
Right right
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ లక్షణం, ఈ అలాంటి అవలక్షణాలకు ఏ కోసాన్ని మీరు భూతద్దం పెడితే కూడా కనపడవు. ఆయన ఎంతసేపు జలము, జనము, అభివృద్ధి, ఉపాధి, భవిష్యత్తు, మీ భవిష్యత్తుకి నాది భరోసా, మీ పిల్లల భవిష్యత్తు నాది భరోసా, ఇదే తీరులో ఆయన ఉండటం జరుగుతుంది. కాబట్టి మనం నమ్మకం పెట్టుకోవచ్చు డెఫినెట్గా.
రైట్. బాలకోట గారు, అంటే ప్రముఖులందరూ వచ్చారు, అలాగే విదేశాలకు చెందినటువంటి రాయబారులు, దేశంలో ఉండేటువంటి రాయబారులు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. అంటే ఇవన్నీ కూడా ఎలాంటి సంకేతాన్ని ఇస్తున్నాయి? నవ్యాంధ్రకి ప్రగతికి కొత్త చరిత్ర రాగిస్తుంది అనుకోవచ్చా?
ధనంజయ్ గారు నమస్తే. మీ ఈటీవీకి, అడుసుమిల్లి గారికి, ముఖ్యంగా ఈనాడు అధినేత రామోజీరావు గారికి ఆయన ఆత్మకు శాంతి కలగాలని కూడా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
చెప్పండి. రైట్.
అసలు అమరావతి రక్షింపబడినందుకు మాకు మాత్రం సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో గుంటూరులో నేను ఒక హోటల్లో భోజనానికి వెళ్తే కింద టీవీలో స్క్రోలింగ్ వస్తుంది. మళ్ళీ నేను సీఎం అయితే విశాఖపట్నంలోనే, రాజధాని విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశాడు. ఆ తింటున్న అన్నాన్ని చేతులతో కడిగేశాను, చొక్కా తడిసింది, నిమిషానికి 72 కొట్టుకోవాల్సిన గుండె 90కి పెరిగింది. ఇప్పుడు రాజధాని కాపాడబడింది. ఇంకెవడు కూడా రాజధాని జోలికి వస్తే రెండు నామాలు పెడతామని ప్రజలు తీర్పిచ్చారండి.
రైట్.
ఇది నా విజయం. చంద్రబాబు నాయుడు గారి సభకి ఎంతమంది వచ్చారు? స్టార్లు వచ్చారా? 5 స్టార్లు వచ్చారా? గొప్ప వాళ్ళు వచ్చారా? ప్రధాని వచ్చారా? కాదు. ఈ రాష్ట్రం గర్వించదగ్గ రాజధాని నిలబడింది. మరొకటి చరిత్రలో వచ్చి రాజధాని మీద గనక చెయ్యి పెడితే రెండు పంగనామాలు పెట్టి గోడ కుర్చీ చేసి కూర్చోబెడతారు. ముందుగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కొత్త చరిత్ర అంటే 3 పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే జరగల, బహుశా ఏ రాష్ట్రం కూడా జరిగి ఉండకపోవచ్చు. రెండోది కేంద్రంతో సత్సంబంధాలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు రెండు చేతులా కూడా చంద్రబాబు నాయుడు గారికి పని చేయటానికి పని ఉంది, నిధులు దాటానికి అవకాశం ఉంది. పైపెచ్చు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు ప్రధానమైన నాయకులు ఈ ప్రభుత్వంలో అంతర్భాగమై ఉన్నారు. కాబట్టి ప్రజల ఆశలు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ మేనిఫెస్టోలు అమలు చేయడంతో పాటు నేను ఒక మాట చెప్తా జనరల్గా, పోలవరం, అమరావతి, విభజన హామీలు, వెనుకబడ్డ ప్యాకేజీ, ఇది సర్వసాధారణంగా చెప్తున్న నామవాచకాలే. మనం కొత్తగా ఏం చేస్తారు అది ప్రజలు ఆశిస్తున్నారు కాబట్టి ఇంత విజయాన్ని ఇచ్చారు.
అవును.
మీకు ఒక మాట చెప్తా ధనంజయ్ గారు, శ్రీకృష్ణుడికి కుచేలుడు అటుకులు తీసుకెళ్ళాడు.
అవును.
శ్రీకృష్ణుడే కుచేలుడు అటుకులు పెడితే ఎలా ఉంటుంది? పరిపాలనలో కొత్తదనం కావాలి, చంద్రబాబు నాయుడు గారిలో కొత్త చంద్రబింబం కావాలి. ప్రజలు కోరుకునేది అది, ఆశించేది అది. కాబట్టే 175/164 ఇచ్చారు, 93% సీట్లు ఇచ్చారు, 57 ఓట్లు ఇచ్చారు. కాబట్టి చాలా ఇప్పుడు అధికారం అంటే బాధ్యతే నా దృష్టిలో.
అవును.
కాబట్టి సత్వరంగా, చాలా సత్వరంగా ఒక కొంగొత్త పరిపాలనా విధానంలో ఇప్పుడు మనం పెడుతున్న ఈ నవశకం, నవ్యాంధ్ర ఏంటి ఇవన్నీ కూడా మనం స్వర్ణాంధ్ర, ఇవన్నీ మనం చెప్తున్నాం. ఇవన్నీ కాగితాల్లోనే పరిమితమైన నాకు తెలిసి. కుదేలైన రాష్ట్రం ఒక పేడ పోయింది, ఫాసిస్టు పరిపాలన పోయింది.
రైట్.
కాబట్టేసి మళ్ళీ తిరిగి అటువంటి పాలకులు రాకూడదు అనే ఒక ధ్యేయంతో పనిచేయాలి ప్రభుత్వం.
వాళ్ళకి అవకాశాలే ఇవ్వకూడదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దార్శనికుడు కాబట్టి ఆ అవకాశాన్ని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఆయనకు ఒకళ్ళు చెప్పాల్సిన పనేం లేదు.
రైట్
కాబట్టి సామాజిక న్యాయం ఖచ్చితంగా, ఖచ్చితమైన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సామాజిక న్యాయం కాదండి.
right
నా ఎస్సీ నా ఎస్టీ అని చెప్పేసి అని 5 ఉప ముఖ్యమంత్రి పదవులు చేయడం కాదు. పైపచ్చి ఇప్పుడు క్యాబినెట్లో కూడా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉంటారు. మరో ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి ఉండే అవకాశం కూడా ఉండకపోవచ్చు.
right
కొత్త పాత కలయికలతో ఏదో కూర్పు చేశారు. సరే, కూర్పులో మంత్రిమండలి ఏదన్నా సీనియర్లకి లేదా ఆశావహులకి ఏదన్నా అసంతృప్తులు ఉన్నా సరే ముందు ప్రజల యొక్క కోరికల్ని నెరవేర్చాలి. ఖచ్చితమైన పని విధానంతో సత్వరంగా చాలా స్పీడప్, చాలా స్పీడప్.
రైట్
ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి కేంద్రాన్ని పట్టుకొని బతిమలాడుకుంటారో, బాలాడుకుంటారో, బుజగించుకుంటారో, నయానో భయానో కేంద్రం నుంచి నిధులు తెచ్చి తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిలో పెట్టాలి, అమరావతిని నిలబెట్టాలి.
right రైట్. శ్రీనివాసరావు గారు, అంటే ప్రతిపక్షం అనేది లేకుండా ప్రజలు తీర్పిచ్చారు. మరి ఇది రాష్ట్ర ప్రగతికి, అభివృద్ధికి ఏ విధంగా దోహదపడే అవకాశం ఉంది, లేదా ఎలాంటి పరిణామాలు ఉంటాయి?
అంటే ఇది ప్రతిపక్షం అనేటువంటిది కనుచూపు మేరలో కనిపించకుండా ప్రజల తీర్పు ఇవ్వడానికి కారణం ఏంటంటే గత పాలకుడి స్వయంకృతం కూడా ఇందులో ఉందండి. అతని వక్రబుద్ధి, క్రూర మనస్తత్వం, అరాచకవాదం, అవినీతి, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు అనేటువంటివి అతనికి ఇవన్నీ దోహదపడ్డాయి. అయితే ప్రజలు అధికారం ఇచ్చేది ప్రజాస్వామ్యం, ప్రజలే రాజులు అనేటువంటిది మన మాటల వరకు చెప్పుకుంటూ ఉంటాం. అది కర్ర పెత్తనం చేసి ప్రజలను అణిచివేసి, ప్రజల గొంతు కోసి పచ్చి మోసం చేసి, అంటే ప్రభుత్వము రైతుల మధ్య ఒప్పందాన్ని వెన్నులో పచ్చల పిడి బాగుచ్చాడు ఆయన అమరావతి విషయంలో. కాబట్టి ఇటువంటివన్నీ జరిగిన తర్వాత సాధారణంగా తొలినాళ్లలో, గత ప్రభుత్వం తొలినాళ్లలో ప్రజలు వేచి ఉన్నారు అసలు ఇతను ఏం చేస్తున్నాడు అనేటువంటిది. కానీ నాలాంటి వాళ్ళు ముందే గమనించాం, కాపురం చేసే కళ్ళ కాళ్ళగోళ్ళనాడే తెలుస్తుంది అనేటువంటిది అర్థమయ్యి ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ రాణించలేడు, ప్రభుత్వంలోనూ సరిగ్గా పరిపాలించలేడు, ఇతని భవిష్యత్తు ఉండదని అనిపించింది నాకు.
రైట్.
ప్రజలకి 1 by 1, 1 by 1, 1 by 1 అన్ని వర్గాలని అన్ని ప్రాంతాలని సమానంగా విధ్వంసం చేశాడు ఇతను. ఇతను విధ్వంసంతో మొదలుపెట్టాడు, విధ్వంసంతో ముగించాడు. చివరగా ప్రజలు ఏ స్థితికి వచ్చారంటే, మా బతుకు మేము బతకాలంటే, మా కూడు మేము తినాలంటే, మా ఇంట్లో మేము ఉండాలంటే, మా భూమి మాకు ఉండాలంటే అది ఎంతైనా కానివ్వండి, ఇతను వద్దు, ఇతను ఉండకూడదు
అంటే మీ ఉద్దేశం ప్రకారం అంటే విధ్వంసం అనేది ప్రతిపక్షం హోదా కూడా రాకుండా అసలు ప్రతిపక్షానికి మీరు సరిపోరని తీర్పిచ్చినట్ట ప్రజలు?
అంటే డెఫినెట్గానండి. ఎందుకంటే ఒక రోగం అంటే మన శరీరానికే చూసుకోండి, ఒక రోగం వస్తుంది, ఒక వైరస్ ఉంటుంది. అది సమూలంగా పూర్తిగా దాన్ని నిర్మూలించకపోతే మళ్ళీ తిరగబడుతుంది, తిరిగి బెడ్ రిడెన్ అవుతాం. కాబట్టి నాలాంటి వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, అది విన్నారో వినలేదో కానీ ఇలాంటి అరాచకవాది, ప్రజల పట్ల అస్సలు బాధ్యత లేనివాడు, ప్రజలనే తనకు భరోసాగా ఉండమని కోరుకునేవాడు, ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా పోతేనే మీకు భవిష్యత్తు అనేటువంటిది నాలాంటి వాళ్ళు చెప్పి వాళ్ళు కూడా వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకున్నారండి. ఒకళ్ళు చెప్తే వినరు, వాళ్ళకి స్వయంగా స్వీయ అనుభవం అయితేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే మీరు ఏ వర్గాన్ని చూసుకోండి సమాజంలో, విద్యార్థులు వాళ్ళకి రేపొద్దున్న భవిష్యత్తు ఏంటి, అలాగే యువత, ఉపాధి, కార్మికులు, అసంఘటిత కార్మిక రంగంలో ఇసుక నిర్మాణ రంగం మీద ఆధారపడిన కార్మికులు భవిష్యత్తు అయోమయం చేసి పెట్టాయండి, కూల్చేసాడు నిలువున. అలాగే ఆరోగ్యం పరంగా ఈ మద్యం విషయంలో ఇలా ఒకటి రెండు కాదండి, ఇతను ఇవన్నీ ప్యారలల్గా చేసుకుంటా డే లైట్ రాబరీ అంటే పట్టపగల దోపిడీని ఏమాత్రం మొఖమాటం లేకుండా, ఎక్కడ వెరపు లేకుండా బరి తెగించి వ్యవహరించారు. అంటే మేము దొంగిలిస్తున్నాము, మీరు చూస్తూ ఉండండి, ఎవరైనా గొంతు విప్పితే వాళ్ళ మీద అధికారులను బ్లాక్మెయిల్ చేసి అధికార యంత్రాంగాన్ని మొత్తం ఆ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశాడు. అంటే ఒకప్పుడు ఈ వ్యవస్థలన్నీ కూడా చాలా గొప్పగా, గర్వంగా, గౌరవంగా చెప్పుకునేలా ఉండి ప్రవర్తించారు, వ్యవహరించేవాళ్ళు. అటువంటిది ఇవాళ నాలాంటి వాడు కూడా, ఒక సామాన్యుడు కూడా ఒక అత్యున్నత స్థాయి అధికారిని నువ్వు పలానా వ్యక్తి బూట్లు నాకుతున్నావు అనగలిగే స్థాయికి వాళ్ళు దిగజారారు.
అవును, ఖచ్చితంగా.
ఇప్పుడు నేను పెరగలేదండి, వాళ్ళ స్థాయి దిగజారింది.
రైట్ రైట్
కాబట్టి ప్రజలు కూడా ప్రతి ఒక్కరికి ఆలోచన వచ్చింది. అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిలో, అంటే దినసరి కూలీ చేసుకునేవాడికి అతని బాధలు అతనికి ఉన్నాయి.
రైట్ అండి,
అలాగే ఇతను ఇంకో మాట చెప్పాడండి, పేదలకి పెత్తందారులకి క్లాస్ వార్ అని చెప్పాడు.
రైట్. కొంచెం చర్చిద్దాం. బాల్కోటే గారు, అంటే గతంలో పెట్టుబడులు అంటే చాలా భయానకమైనటువంటి వాతావరణం ఉంది. గడిచిన 5 ఏళ్లలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు కేంద్రంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ పెట్టుబడులకి ఎలాంటి అవకాశాలు ఉండే అవకాశం ఉంది, ఎలాంటి మార్పులు జరిగే అవకాశం ఉంది?
ధనంజయ్ గారు ఓ మాట చెప్పాలి ప్రజల తరపున. ఇప్పుడు గతంలో భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చిన హామీనే ప్రత్యేక హోదా అనేది ఒకటి ఉంది. ఈ ప్రత్యేక హోదా రావటం మూలాన 90% పెట్టుబడులు కేంద్ర ప్రభుత్వాన్ని, 10% రాష్ట్ర ప్రభుత్వాన్ని మూలాన అంటే విభజింపబడ్డ రాష్ట్రానికి మేలు జరుగుతుందని మోడీ గారు చెప్పారు, నాటి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు దాని పని మీదే 22 స్థానాలు తీసుకున్నాడు. మరి దీన్ని ఏమైనా తెరిపిస్తారా?
మోడీ గారి దగ్గర తిరిగి దీని గురించి ఏమైనా పునరాలోచిస్తారా? నీతి ఆయోగ్ దగ్గర మళ్ళీ పరిశీలనగా పెడుతుందా? ఇప్పుడు మనకు పరిశ్రమలు రావాలంటే ఇప్పుడు ఈ రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో, ఈ దిగాలు పడ్డ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలంటే కంపల్సరిగా ప్రత్యేక హోదా లాంటిది ఒక అవసరం.
అవును
లేదు దాని ప్లేస్లో ఇంకేమైనా చేయగలుగుతారా? ఎందుకంటే ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాలన్నా కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రావటానికే భయపడుతున్న పరిస్థితి, ఉండవాలనే ఎల్లగొట్టారు.
అవును
పైపెచ్చు ప్రత్యేక పరిశ్రమలతో పాటు ఇంకేమైనా ఉపాధి అవకాశాలు ఏం చేయాలి? నేను అందుకని చంద్రబాబు నాయుడు గారిలో కొత్త చంద్రబాబు చూడాలంటే ఓ క్రొంగొత్త పద్ధతిలో, ఎందుకంటే చాలా సువర్ణ అవకాశంగా భగవంతుడు ఒకటి గురించి రెండు ఇచ్చిండండి. కౌరవ సభని గౌరవ సభగా మారుస్తున్న చంద్రబాబు నాయుడు గారంటే గౌరవ సభగా మార్చుతో పాటు ఢిల్లీలో కూడా అధికారాన్ని తిప్పగలిగే విధంగా ఇచ్చాడు.
అవును
మీకు ఇంకో మాట కూడా చెప్తా, ఈ రోజున వైసీపీ నాయకులు ఎక్కడైతే హేళన చేశారో, ఇప్పుడు లోకేష్ గారిని హేళన చేశారు, మంగళగిరిలో నువ్వు ఓడిపోయావని, దాదాపు 90,000 పైచిలుకు మెజార్టీతో గెలిచారు.
అవును ఖచ్చితంగా. అవును
వాళ్ళు హేళన చేసిన ప్రతిదీ కూడా గెలిచి చూపించారు. అంటే ఏదో ప్రకృతి తిరిగి చెప్పిస్తుంది అని. మీకు 23 సీట్లే వచ్చినాయి, 23 సీట్లే అని చెప్పేసి అంటే 11 సీట్లే ఇచ్చారు. అంటే మళ్ళీ నోరెత్తకుండా 26 మంది మంత్రులు ఉంటే 25 మంది మంత్రుల తలలు తెగిపడ్డాయి.
అవును
అంటే యుద్ధం అంత బాగా జరిగింది. ఎవరిచ్చారు యుద్ధం అంటే ప్రజలు ఇచ్చారు.
ఖచ్చితంగా. అవును
ఇంత అమోఘమైన విజయాన్ని ఇచ్చిన ప్రజలకి ప్రభుత్వాలుగా ఏం చేస్తారు అనేది ఒక పెద్ద క్వశ్చన్గా చూస్తారు. పైపెచ్చం కూడా ధనంజయ్ గారు, మీకు ఎప్పుడైతే బాధ్యత పెరిగిందనుకో నేను పరిశీలించడం ఎక్కువ పెరుగుతుంది.
అవును రైట్ రైట్
అంటే ప్రజలు కళ్ళల్లో ఒత్తిడి వేసుకొని చూస్తారు.
రైట్
కాబట్టి తప్పనిసరిగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. కేంద్రం అండగా ఉంది కాబట్టి కేంద్రం సహకారం లేకుండా రాష్ట్రం ముందుకెళ్ళే పరిస్థితి లేదు కండి.
right
ఆ Polavaram పూర్తవ్వాలన్నా మరొక జల ప్రాజెక్టు పూర్తి.
right
ఇంకో మాట చెప్తాను సార్, అసలు అమరావతి నుంచి ఎత్తుకెళ్ళిన ప్రతిదీ తీసుకురావాలి.
రైట్
మేము గతంలో డిమాండ్ చేశాం. నా కృష్ణా రివర్ బోర్డు ఎత్తుకెళ్ళారు, తెలుగు అకాడమీ ఎత్తుకెళ్ళారు, ఉర్దూ అకాడమీ ఎత్తుకెళ్ళారు, SBI ప్రధాన కార్యాలయం ఎత్తుకెళ్ళారు.
right
బెజవాడ నుంచి తీసుకెళ్ళిన ప్రతి సంస్థను కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని అమరావతి భోజనం చేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచిస్తున్నారు.
రైట్ అండి. శ్రీనివాస్ గారు, అంటే సీఎంగా చంద్రబాబు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ఆయనకు ఉన్నటువంటి సుదీర్ఘ అనుభవం రాష్ట్ర ప్రగతికి ఎలా ఉపయోగపడుతుంది?
డెఫినెట్గానండి, ఆయనకి ఈ రాష్ట్రం మీద లేకపోతే ఈ దేశం మీద కూడా సంపూర్ణమైన అవగాహన ఉందండి. అంటే ఈ రాష్ట్రానికి ఏం చేయాలి ఇవాళ రేపు అని కాకుండా దాదాపు దీర్ఘదర్శి ఆయన. అంటే చాలా ముందు చూపుతో వ్యవహరిస్తాడు ఆయన. ఎందుకంటే దానికి ప్రూవెన్ ఫ్యాక్ట్ ఇది. ఈ విజన్ 2022 అని చెప్పాడు. అది ఏవైతే ఉందో అది ఆ ఫలాన్ని మనం ఇవాళ అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మనం చేయాల్సింది ఏంటంటే ప్రజలు, ఇది రాజకీయాలకు అతీతంగా, అంటే రాజకీయాల ఎన్నికల్లో వాళ్ళ రాజకీయ పార్టీని సరిగ్గా నడుపుకోకపోతే వాళ్ళు దెబ్బతింటారు. కానీ అల్టిమేట్గా ప్రజలకి ఎవరైతే ఉపయోగపడతాడో ఆ నాయకుడిని మనం సపోర్ట్ మద్దతు ఇస్తే ఆ నాయకుడు కూడా ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతాడు. కొన్ని కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకోవాలి
అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కంటే పునర్వైభవం తీసుకురావాలన్నది ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం.
డెఫినెట్గా, ఖచ్చితంగా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇందాక మనం చెప్పడంలో మధ్యలో ఆపడం జరిగింది, ఒక నిమిషంలో ముగించేస్తాను అది. ఎలాగంటే ఆంధ్రప్రదేశ్ ఈ రోగగ్రస్తమైంది కాబట్టి అర్జెంటుగా అభివృద్ధి, ఉపాధి కల్పించడం, అభివృద్ధి చేయడం, సంక్షేమం, వీటితో పాటు రోగగ్రస్తమైన ఆంధ్రప్రదేశ్ని ఆ రోగాల బారి నుంచి బయటపడేయాలి. అర్జెంటుగా వైరస్ ఏదైతే ఉందో ఆ వైరస్ ఏ రూపంలో ఉంటుందంటే రాజమండ్రిలో ఉన్న ప్రేతాత్మ రూపంలో ఉంటుంది, హైదరాబాద్లో ఉన్న ప్రొఫెసర్ రూపంలో ఉంటుంది, అమరావతిని భ్రమరావతి అన్నవాడి రూపంలో ఉంటుంది, విశ్రాంతి అధికారుల రూపంలో ఉంటుంది, మాజీ జడ్జిల రూపంలో ఉంటుంది, మాలాంటి అనలిస్టుల రూపంలో కూడా ఉంటుంది.
Right right
కాబట్టి ఇలాంటి రుగ్మతల్ని వాళ్ళని వీళ్ళు ఆంధ్రాద్రోహులు అని వాళ్ళ ముఖం మీద స్టాంప్ వేయించాలండి.
right
అప్పుడు ప్రజలకి వాళ్ళు చెప్పేది పలచన అవుద్ది.
right
అది ఆ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి.
right. Balakotaiah గారు, అంటే కొత్తగా కొలువు తీరినటువంటి ప్రభుత్వం ఎలాంటి ప్రాధాన్యత క్రమాన్ని ఎంచుకోవాలి, దానికి సంబంధించి దేని మీద దృష్టి పెట్టాలంటారు?
ధనంజయ్ గారు, అంటే అన్నిదా భావించమాకండి, ఇది రోగగ్రస్తం కాదు. ఒక తొడేల
హ్మ్.
మంద రాష్ట్రం మీద పడి ఏకేసిని తినేసిని.
రైట్.
అది సోషల్ మీడియాలో కానీ టీవీ మీడియాలో కానీ మీకు ఇప్పుడు కూడా గత ప్రభుత్వ ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేయలే.
ఆ!
వాళ్ళు అక్కడ కూర్చొని ఇంకా వేరే వేరే ప్రవాకులే చేస్తున్నారు. అసలు మూసిపారదబ్బాలండి అటువంటి వాటిని మూసిపారదబ్బాలి.
రైట్. రైట్.
ఒక మాట చెప్తున్నాను, ఒక మాట ఛానల్ కాదు సార్, అసలు హననం సార్, హననం హననం ప్రభుత్వం అంత హననం చేస్తే అట్ట సార్.
అంటే ఛానల్ గురించి కంటే కూడా మన ప్రధానంగా కొత్త ప్రభుత్వం.
మరి దుర్మార్గంగా నాకు మాట చెప్తున్నాను సార్, 5 ఏళ్ల విధ్వంసం మీద రాష్ట్ర ప్రజలు ఓదార్పు కోరుతున్నారు. ఏం చర్యలు తీసుకుంటుందో ప్రభుత్వం ముందు దీన్ని విచారణ సంస్థల ద్వారా పరిశీలిస్తారా, ఎంక్వైరీలు వేస్తారా, కమిటీలు వేస్తారా చేసి ఈ జరిగిన హననానికి, పోయిన ప్రాణాలకి Sir ఈ ప్రభుత్వం నిలబడ్డదే రక్త మాంసాల మీద వచ్చిన ఓట్లండి.
Right. Right.
ప్రాణాలు పోతే విజయం వచ్చింది, మానాలు పోతే విజయం వచ్చింది, కన్నీళ్లు పెడితే విజయం వచ్చింది. రాజకీయ పార్టీల శ్రమతో పాటు చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు 72 అడుగుల ఎత్తులో గోడలు ఉంటే విజయం వచ్చింది సార్. నంద్యాల నుంచి అమరావతికి 19 కిలోమీటర్లు నిలువుకాల మీద ప్రయాణం చేస్తే వచ్చింది. ఇంతటి శ్రమ వచ్చింది. తప్పనిసరిగా 5 ఏళ్ల విధ్వంసం మీద తప్పనిసరిగా ఒక విచారణ కమిటీని వేసి చంద్రబాబు నాయుడు గారు, అది లోకేష్ బుక్ అందులో పెడతారు, నా దగ్గర కూడా ఉంది, దాదాపు 3000 దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్రం మొత్తం పర్యటించాం. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొత్తం సమస్త పోయిన ప్రాణాలకు విచారణ కమిటీలు వేసి ముఖ్యంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళందరినీ కూడా విచారణ చేసి చట్టం తన పని తాను చేయాలి.
Right.
నేను చట్ట వ్యతిరేకం ఏం చేయమంటలా, చట్టం ఇది చట్టమేరా, ఇది ఎవరికి చుట్టం కాదని చెప్పి ప్రజలకు చెప్పాలి.
రైట్. శ్రీనివాస్ గారు, అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇది మూడో ప్రభుత్వం. సో ఈ ప్రభుత్వం మీద ఎలాంటి బాధ్యతలు ప్రధానంగా ఉంటాయి?
రాష్ట్ర విభజన జరిగిన నాడు ఈ రాష్ట్రం భవిష్యత్తు ఏంటనేటువంటి ఆందోళన ఉండేదండి ప్రజలు. కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒక గాడిలో పెట్టిన తర్వాత ఒక పీడకల, ఈ దుస్వప్నం అయితే వచ్చింది. ఈ 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. మన బాలకోట గారు చెప్పినట్టుగా హననమే డెఫినెట్గా.
అవును
అంటే యుద్ధానంతరం శకలాలు శిథిలాలు ఎలాగైతే ఉంటాయో అలాగైపోయింది. దీన్ని పునర్వైభవం తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి, దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లిష్టమైన పరిస్థితి, చాలా కష్టతరం కూడా. Only one and only Chandrababu Naidu గారు మాత్రమే చేయగలిగినటువంటి ప్రజలు నమ్మారు.
అవును.
కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో ఆయన పూర్తి చేయగలుగుతాడు, పునర్వైభవం తీసుకురాగలుగుతాడు, యథాతథ స్థితికి తీసుకురాగలుగుతాడు అని అందరూ నమ్ముతున్నారు.
అంటే గత ప్రభుత్వం తీవ్రమైన అప్పులు కూడా చేసింది కదా, ఆ భారం అంతా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది, ఈ ప్రభుత్వం మీద.
ఇది అయితే ఇది నేను ఈ విషయంలో చాలా సాధారణ సగటు పౌరుడిగా, ఒక లేమ్యాన్గా చెప్తున్నానండి. ఒక 11 లక్షల కోట్లు అప్పు చేశాడని ఒక రూపాయి ఎక్కువ తక్కువ అవ్వచ్చు. 2 లక్షల కోట్లు ఆయన అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా మిగతా 9 లక్షల కోట్లలో మిగతా పన్నుల రూపంలోనూ ఆదాయం రూపంలోనూ ఎలా వచ్చినా పక్కన పెట్టేస్తే మధ్యలో దేనిలో వచ్చినా కానీ కేవలం అప్పులు తెచ్చిన దాంట్లో 2.5 లక్షల కోట్లు సంక్షేమానికి వాడాడు.
Right
మిగతా డబ్బు ఏమైంది?
right
దాన్ని వాళ్ళ దగ్గర ఐఏఎస్ల దగ్గర ఉందా, లేకపోతే ఐపీఎస్ల దగ్గర ఉందా, లేకపోతే రాజకీయ నాయకుల దగ్గర ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ నుంచి కానీ, కృష్ణపట్నం నుంచి కానీ, మద్రాసు నుంచి కానీ వాడరేవుల నుంచి తరలించుకుపోయాడు ఆ కంటైనర్ల ద్వారా?
right
ఇవన్నీ కూడా రికవరీ చేసి గుమ్మరించేయాలి ప్రజల మధ్య, అంటే ఖజానాకి జమ చేయాలి.
right
అలాగే ఎర్రచందనాన్ని మీద ఒక నిఘా పెట్టించి విచారణ చేసి ప్రతి మొక్కకి లెక్క కట్టించి డైరెక్ట్గా చివరిని లోపల పెట్టాలి.
రైట్. బాలకోట గారు మీరేం చెప్తారు క్లుప్తంగా?
ఒక యుద్ధం జరిగితే మోస్ట్ ఎఫెక్టెడ్ ప్రాంతం అనేది ఒకటి ఉంటుందండి.
అవును.
మొన్న ఇజ్రాయెల్కను హమాస్కి యుద్ధం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు మోస్ట్ ఎఫెక్టెడ్ ప్రాంతం రాజధాని సార్ అమరావతి.
రైట్
ప్రస్తుతం అమరావతి రైతులు చంద్రబాబు నాయుడు గారు పరామర్శించాలి, వాళ్ళ మీద పెట్టిన కేసులు ఇవన్నీ కూడా ఎత్తివేయాలి. ఆ దీక్షా శిబిరానికి కూడా 1630 రోజుల దీక్ష జరిగిన దీక్షా శిబిరానికి ఏదైనా ఒక ముహూర్తం పెట్టి దాన్ని విరమణ చేయటమో ఏదైనా ఒక సగౌరవమైన గౌరవం చేయాలి.
right right
మేము అక్కడ అమరవీరుల స్తూపం కట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాం.
right right
దాన్ని చంద్రబాబు నాయుడు దగ్గర దృష్టికి గారి కూడా తీసుకెళ్తాం.
రైట్ అండి, ధన్యవాదాలండి బాలకోట గారు, అలాగే శ్రీనివాస్ గారు మీకు Pratidhwani చర్చా కార్యక్రమం. ఇది నేటి Pratidhwani. నమస్కారం.